హాయ్ అమ్మ, రండి కసూరి మెంతి వేసి రొయ్యల ముద్ద కూర చేసేద్దాం. తలలు తీసేసి ఇలా స్టోర్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయంట. ఇది ఒక టిప్ అంట. తలలు తీసేసి ఫ్రీజర్లో పెట్టి వచ్చినాయి అమ్మ. వాటిని నేను తొక్క ఒలిచేసి ఇలా వేయి తీసేసి బౌల్లో వేసేసుకుందాం. మొత్తం అన్ని రొయ్యలు కూడా అలా నీట్గా శుభ్రం చేసేసుకుందాం. నీచు వాసన లేకుండా కడుక్కోవటానికి ఉప్పు, పసుపు, వెనిగర్, కొబ్బరి నూనె వీటిని వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి జల్లిబుట్టలో వేసుకుందాం. మెంతి పసుపు, మీ టేస్ట్కు సరిపడినంత కారం, ఉప్పు, రొయ్యలు కూడా వేసి పక్కన పెట్టుకుందాం. నూనె వేసుకుందాము. మ్యారినేషన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసేద్దాం. ఒక్కసారి తిప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెడదాం. ఒకసారి చూద్దాము. ఒకసారి ఇలా తిప్పేసుకొని ఇక నీరు ఎగిరిపోయి నూనె బయటకు వచ్చే వరకు మూత తీసి పెడదాం. దగ్గరికి వచ్చేసి నీరంతా ఎగిరిపోయి నూనె వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రొయ్యల కూర కోసం ధనియాలు, గసగసాలు, ఎండు కొబ్బరి, ఒక చిన్న బిరంజాకు, కసూరి మెంతి, దాల్చిన చెక్క చిన్న ముక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఒక యాలుక్కాయి, మూడు లవంగాలు, కొన్ని మిరియాలు, షాజీరా, సోంపు వేసి వేయించేద్దాం. ఈ మసాలాలన్నీ గ్రైండ్ చేసి తీసుకొని వస్తాం. కూరకు సరిపడినంత నూనె వేద్దాం. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేయండి. వేయించుదాం. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాం కదా. మ్యారినేషన్ చేసి నూనెలో వేయించి పెట్టుకున్న రొయ్యల్ని వేసేయండి. ఒకసారి తిప్పి హై మీద పెట్టి దగ్గర ఉండి ఒక రెండు నిమిషాలు వేయించుదాం. వేయించి గ్రైండ్ చేసుకున్న మసాలాని వేసేయండి. పక్క స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకోండి. ముక్కలకు పట్టే వరకు వేయించుదాం. మసులుతున్న వేడి నీళ్ళని వేసేయండి. ఇలా తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టండి. ఈ కూరలో చివరిలో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయండి, ముందలు వేయొద్దు. ఆ టేస్ట్ బాగుంటుంది ఈ టైంలో వేస్తే. మూత పెట్టి టూ మినిట్స్ మగ్గనివ్వండి. మనం పోసిన నీరు ఎగిరిపోయింది, నూనె పైకి వచ్చేసింది. కొత్తిమీర వేసుకొని ఒకసారి తిప్పేసి, ఎక్కువ పులుసు లేదు, పిల్లలకి ఇంకొంచెం డ్రై చేస్తే స్నాక్గా పెట్టుకోవచ్చు. లేకపోతే ఇలా ముద్దకూరలాగా చేస్తే అన్నంలో కలుపుకొని తినటానికి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.